దీనికి నేను ఒక పరిష్కార దిశను ఎన్నుకున్నాను. వీళ్ళందరికీ ఎలా న్యాయం జరగాలని ఈవేళ మన సాఫ్ట్వేర్ టీంతో వాళ్ళతో మాట్లాడుకున్నాను. దీనికి ఏం చేస్తానంటే, రాని వాళ్ళకి మళ్ళీ క్లియర్గా నేర్పాలి. ఏది ఎక్కడ ఎలా టచ్ చేయాలి, దేన్ని ఎలా ఓపెన్ చేయాలి అనేది మనం నేర్పాలి. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పెద్ద చిన్న ఎవరైనా సరే వాళ్ళకి క్షుణ్ణంగా నేర్పాలి. ఆ నేర్పడానికి ఇప్పుడు నేను సంసిద్ధమై సన్నద్ధమై అన్నీ సిద్ధం చేశాను. ఒక ట్రైనింగ్ని పూర్తి స్థాయిలో నేర్పితేనే కానీ ఇది జరగదు. మరి నిన్నట్లాగా టక్ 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 మనం కొట్టేస్తే అంటే అది లేకుండా చేస్తాను, కానీ చాలా కొట్టలేరు. అది ఎలాగనేది నేను చివరిలో చెప్తాను, అదే మీరు రేపు చేస్తారు, రేపు అదే చేస్తారు కాబట్టి నో ప్రాబ్లం, సరిపోతుంది. ఇప్పుడు మనం రేపు ఉదయం నేను మీకు ట్రైనింగ్ కోసం అని చెప్పేసి మళ్ళీ మన ఎక్స్చేంజ్లో ఒక లేయర్ మీకు ఇస్తున్నాను. TQCC, tested QCC లేదా ట్రైనింగ్ QCC అనే ఒక కాయిన్ని మీరు మళ్ళీ ట్రేడ్ చేయొచ్చు. ట్రైనింగ్ దాంట్లో చేయొచ్చు. అలాగే T tested sky and coin కూడా ఉంటుంది. రెండు కాయిన్స్ ఉంటాయి. రెండు కాయిన్స్ మీరు ట్రేడ్ చేయొచ్చు. ఎందుకంటే రేపు మనకి D Coin వస్తుంది కాబట్టి, మరి D Coin వచ్చినప్పుడు మళ్ళీ దీన్ని మళ్ళీ ట్రైనింగ్ తీసుకెళ్ళలేం కాబట్టి ఇప్పుడే ఆ విధానంలో కూడా తీసుకురావడానికి రెండు కాయిన్స్ ఎలా ట్రేడ్ అవుతున్నాయని మీకు తెలియడం కోసం నేను రేపు మీకు ఇస్తున్నాను. దీనికి 5 ISDTs మీకు ఇస్తున్నాను. TISDT, tested ISDTs మీకు ఇస్తున్నాను. ఇది మీరు వచ్చి మళ్ళీ ట్రేడ్ చేయండి. నేర్చుకోవడానికి ఇక్కడ కాయిన్ రేట్కి ఎంతకి వెళ్ళింది, ఎంత రేట్లో కాయిన్ వెళ్ళింది, ఎంత కిందకు వచ్చింది, ఇవన్నీ కాదు. మొన్న ఎవరికైతే నేను 10 గిఫ్ట్లు ఇస్తానని చెప్పానో అవి రేపు ఇచ్చేస్తాను మ్యాక్సిమం. ఎందుకంటే ఆగిపోయింది కాబట్టి నాకు అది తీయడానికి కూడా అవ్వలేదు. ఆ ఉదయం ఆపం, సాయంత్రం క్లోజ్, మళ్ళీ స్టార్ట్ చేయడం, దానివల్ల తీయడానికి అవ్వలేదు. ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఆ లిస్ట్ తీయించేసి వాళ్ళందరికీ కూడా నేను గిఫ్ట్ ఇచ్చేస్తాను. మాట ఇస్తే మూట ఇచ్చినట్టే, ఖచ్చితంగా ఇచ్చేస్తాను. నేను ఎప్పుడు కూడా అలా ఉండదు, మీకు తెలుసు అదంతా. ఓకే, అయితే ఇప్పుడు అలాంటివే మళ్ళీ మనం రన్ చేద్దాం. మళ్ళీ ఇందులోనూ ఓ 10 రన్ చేద్దాం, అందులోనూ 10 రన్ చేద్దాం. అంటే QCC tested కాయిన్లోనూ 10 గిఫ్ట్లు, స్కై అండ్ కాయిన్స్లో ఓ 10 మనం పెడదాం. అయ్యే వెంటనే ఇచ్చేస్తాను, నేను చెప్తే ఇస్తాను. అది తీయడానికి అవ్వలేదు కాబట్టి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు మనం ఆ రెండు ట్రైనప్ చేసుకుందాం. చేసి ఇది నేను 2 రోజులు ఉంచుతున్నాను, 48 అవర్స్, 48 గంటలు ఉంచుతాను. ఈ 48 గంటల్లో మనందరమే ఒక పెద్ద ప్రచార యుద్ధం చేయాల, ప్రయోగ యుద్ధం చేయాల. ఫలితాలను వాళ్ళు ఎలా తెచ్చుకోవాలో దాని మీద అవేర్నెస్ తీసుకొద్దాం. మళ్ళీ మనం రియల్ ట్రేడింగ్కి వెళ్ళినప్పటికీ నాకు చెప్పు అంటే చెప్పడానికి ఎవరు ఉండరు, ఇది ఎలాగా అంటే చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. అన్నీ ఈ 2 రోజుల్లోనే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చేసుకుందాం, నేర్పేద్దాం. మీ మీ గ్రూపులు, మీ మీ ఈ జూమ్లు, మీ ఫోన్ల ద్వారా ఎవరున్నారో వాళ్ళందరికీ చెప్పేయండి, వెళ్ళండి నేర్చుకుందాం అని. ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది జూమ్ చేసే జూమ్లో ఎలా చేయాలో కూడా నేర్పించండి. ఏవైతే గ్రూపులు ఉన్నాయో గ్రూపులు పెట్టండి. ఇప్పుడు ఆ గ్రూపులు పెట్టేసి ఆ గ్రూపులో నుండి ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటే ఇది ఇలా చేసినా నువ్వు అది చేయు, లేదా అది ముందు పద్ధతి అది టచ్ చేయు, దాన్ని ఓపెన్ చేయు, దీన్ని ఇలా చేయు. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళు చెప్పండి. దీనివల్ల ఇదేం ఫైనల్గా ఉన్న నిజంగా ఉన్న ట్రైనింగ్ కాదు, నిజంగా ఉన్న ట్రైనింగ్ కాదు. ఇది మీకు టెస్ట్ కోసం, ట్రైనింగ్ కోసం. కాబట్టి ఎక్కువ కాయిన్స్ వచ్చినా తక్కువ కాయిన్స్ వచ్చినా అందరికీ నేర్పండి, ప్రతి ఒక్కరికి నేర్పండి. అందరూ కూర్చోబెట్టి మీరు జూమ్లో ఉంటే చాలు, వాళ్ళు ఎవరింటి దగ్గర వాళ్ళు ఉంటే చాలు, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉంటే సరిపోద్ది. మధ్యాహ్నం మనం 3 గంటలు ఖాళీ అవుతాం, మనందరం చేసుకుందాం, అప్పుడు చేయండి. మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు 2 రోజులు తగ్గకుండా ఫుల్ ట్రైనింగ్ చేసుకుందాం మనం. ఇంకా వీలైతే 2 48 గంటలు కదా, 60 గంటలు 62 గంటలు చేద్దాం, నష్టమేం లేదు. అందరికీ నేర్పేద్దాం, చిన్న పిల్లలకు కూడా వీలుంటే నేర్పియండి. మనం అలా నేను వాయిస్లు ఇస్తాను, మీరు వాయిస్లు ఇవ్వండి, అందులో రండి నేర్చుకోండి అని చేద్దాం. అందులో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అవన్నీ రిసీవ్ చేసుకుని ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి నేను టీం పెట్టుకున్నాను. నేను మీతో పనిచేస్తాను. ఇందాక అయితే డాడీస్ ఇక్కడ కండిషన్స్ మీకు చెప్తాను, జాగ్రత్త వినండి. ఆ కండిషన్స్ ఏంటంటే, ఒక మనిషి ఒక్క నిమిషంలో ఒక్క ఆర్డర్ మాత్రమే పెట్టగలరు. తర్వాత ఇవన్నీ తీసి నార్మల్ చేద్దాం కొద్ది రోజుల తర్వాత, మనందరం బాగా ట్రేడింగ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మనం చేద్దాం. అయితే ఎందుకంటే నిన్న టక టక టకమని కొడేస్తుంటే అన్నీ మన సాఫ్ట్వేర్ పడిపోతుంది.
అది తెలియక ఇంకొకటి ఒకడు అలా చేస్తున్నాడు. అంటే ఒక తప్పుని ప్రచారం చేస్తున్నారు, ఒక తప్పుని వాళ్ళందరికీ నేర్పుతున్నారు. సో అది జరగకూడదు. ఒక నిజాన్ని అందరికీ చెప్పాలి మనం. తప్పు అని ఎందుకంటే ఆ విధంగా ట్రేడింగ్ ఎక్కడ ఉండదు. అందుకోసం మనం చూడండి, ఆయుర్వేదం గిన్నెలో పెట్టి చిన్న మిరియాలు ఏ నూరు తిరగ దంచుతాం కదా, అలా కొడేస్తున్నారు సెల్ ఫోన్లు. కాబట్టి ఒక నిమిషానికి ఒక ఆర్డర్ పెట్టగలం. ఆ ఆర్డర్ కూడా ఎలా పెట్టాలంటే 0.05 అని కూడా రాయాలి. అంటే దాని మీద టైప్ చేయాలి. నిన్నేం చేశారు, అక్కడ ఉందని టచ్ చేస్తే సరిపోతుంది, ఆర్డర్ వెళ్ళిపోతుంది. దాని మీద ఎంత తలనొప్పి వచ్చింది, ఒక అనుభవం. అందుకోసం ఇప్పుడు 0.05 అని మీరు టైప్ చేయాలి. అంతకంటే లోపు ఎంతైనా పెట్టుకోవచ్చు, 0.01 పెట్టుకోవచ్చు, 2 పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. అంతకంటే ఇంకో 0 పెంచి 0.00, 0.000 అలా పెట్టుకోవచ్చు. మీకు డబ్బులు బట్టి నేర్చుకోవడమే కదా, మీరు నేర్చుకోవడానికే కదా, అలా పెట్టుకోవచ్చు. అలా ప్రతి నిమిషానికి ఒకసారి చేసినప్పుడల్లా రాస్తేనే తీసుకుంటుంది, రాయకుండా తీసుకోదు. అంటే అప్పుడు మన ఆడపిల్లలు మగవాళ్ళకి ఎలా చేయాలనేది లిఖితపూర్వకంగా వాళ్ళకి నేర్పడం అవుతాం. అంటే లిఖితం అంటే పేపర్ మీద రాయడం. కానీ ఈరోజు పేపర్ లేవు కాబట్టి మనకు వచ్చింది సెల్ ఫోన్లు కాబట్టి అదే మనం రాస్తున్నాం అనుకోవాలి. 0 కొట్టాలి, పాయింట్ కొట్టాలి, 0 కొట్టాలి, 5 కొట్టాలి, లేదా 0 కొట్టాలి, పాయింట్ కొట్టాలి, 0 కొట్టాలి, 4 కొట్టాలి, లేదా 3 కొట్టాలి, అలా 2 3 1 అలా మనం చేసుకోవాలి. కాబట్టి అలాంటి ట్రేడింగ్ని మనం రేపు మొదలైన దగ్గర నుంచి 62 గంటల సేపు ఫుల్గా వదిలేద్దాం. దేశంలోనే కాదు ప్రపంచంలోని అనేక దేశాల్లో మన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళందరూ రాలేని వారికి కూడా నేర్పేద్దాం. అంటే ఫారిన్ అంటే అందరికి వచ్చి ఉంటుంది అనుకోకండి. ఈరోజు క్రిప్టోలో ఉన్న వాళ్ళు కేవలం 40 crores below, 40 కోట్ల మంది మాత్రం ఉన్నారు. 850 కోట్లకు పైన అంటే 900 కోట్లు సుమారుగా ఉన్న జనాభాలో 40 కోట్ల మందికి మాత్రం క్రిప్టో మీద ఐడియా ఉంది. క్రిప్టోలకి వాళ్ళు తెలుసు ఉన్నది. అంటే లోపలికి వెళ్ళి ఒక్క ఆయన చిన్నకాయన ఒక్క ఆయన కొనుక్కొని ఉంటారు. అంత ఎక్కువ మంది ఉన్న జనాభాలో ఇంత తక్కువ మంది ఉన్నారు. కాబట్టి అన్ని దేశాలకి అవసరమే, ఏ దేశమైనా అవసరమే. అందులో వాళ్ళందరూ ఇప్పుడు 62 గంటలు అంటే హ్యాపీ నేర్చుకుంటారు. నేను సర్వర్స్ని కూడా సపోర్టింగ్ సర్వర్స్ పెంచుతున్నాను. అవసరాన్ని బట్టి ఇంకా ఇంకా పెంచుకుంటూ వెళ్ళిపోతాను. ఆ పని నేను చూసుకుంటాను. కాబట్టి ఈ ట్రేడింగ్ని మనం కొనసాగించుదామని నా అభిప్రాయం. కొనేసుకున్న వాళ్ళకి, కొండ వచ్చిన వాళ్ళకి, ట్రేడింగ్లో ఉద్దండ పెండాలాంటి ఉన్న వాళ్ళందరికీ ఇది అవసరం లేదు.
కానీ ప్రపంచానికి మన సత్తా చూపించాలంటే ప్రతి ఒక్కడు ఒక క్రిప్టో సైనికుడు కావాలా, ప్రతి ఒక్కడు ఒక క్రిప్టో యోధుడు కావాలా, ప్రతి ఒక్కరూ మన భారతీయ క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్లో ఉన్న దమ్మేటో ప్రపంచానికి చూపించాలంటే మరొక్కసారి నేను ట్రైనింగ్ ఇవ్వాలనుకున్నాను. ఇది కష్టమే, ఖర్చుతో కూడుకున్న పని ఇవన్నీ. అయినప్పటికీ ఈసారి మళ్ళీ కొడితే నిన్న జరిగిన దాన్ని మర్చిపోయి అంతకు మించి మీది పోవాల. ప్రపంచానికి ఒక గొప్ప సౌండ్ తెలియాల. నిన్న మీరు ఏదైతే ట్రేడ్ చేసారో అవి ఎలాగే ఉన్నా మీ సొంతమే. నెక్స్ట్ అక్కడి నుంచి మొదలవుతుంది. అయితే మరి ఇప్పుడు కొత్తగా వచ్చినోడు ఏంటి అంటే, ఎవరైతే కొనుక్కొని అమ్ముతున్నారో, ఏది రియల్ ట్రేడింగ్లో, ఈ 62 రోజులు కాదు తర్వాత వచ్చేది రియల్ ట్రేడింగ్లో ఎవరైతే కొనుక్కొని అమ్ముతున్నారో అవి కొని పడేయండి. ఎందుకంటే అందరికీ తక్కువలో దొరకవు. ఎంతమంది ఉన్నా అక్కడ ఉన్న 500 కాయిన్సే. 0.05 అంటే 10,000 ట్రేడింగ్లే. కానీ 2 3 10 20 కొట్టేశారు కాబట్టి 3,000 నుంచి 5,000 లోపు మంది జనాలకు మాత్రం వెళ్ళాయి, ఇంకెళ్ళవు. కాబట్టి ఉన్నోళ్ళందరూ ఇప్పుడు అమ్మకం మొదలెడతారు కదా వాళ్ళు, అక్కడి నుంచి కొనండి. దొరికింది దొరికిన కొని పారేయండి రియల్ ట్రేడింగ్లో. ఇప్పుడు మన లాంగ్వేజ్లు ఉన్నటువంటి వేళలో అన్ని భాషల్లోకి పంపించండి. నేను చెప్పినవన్నీ మీరు చెప్పండి. దీనికి మళ్ళా మనం మ్యాక్సిమం ఈ 3 రోజులు కూడా జూములు చేయండి. జూమ్ ఎవరైతే మన జూమ్కి నేను పిలిచానో, మధు కావచ్చు, జేబిఆర్ కావచ్చు, లేకపోతే కేరళ జోసెఫ్ కావచ్చు, కర్ణాటక రాజ్ కుమార్ కావచ్చు, ఒడిస్సా భీమ్సేన్ కావచ్చు, సచిన్ కావచ్చు, రాజీవ్ కావచ్చు, హిందీ డాడీ నరసింహరావు కావచ్చు, లేకపోతే మన ప్రవీణ్ రాజ్ కావచ్చు. ఈ జూమ్ మీద ఐడియా ఉన్నారు వీళ్ళంతా. లేకపోతే ఈ మన శ్రీశైలం మౌలి కావచ్చు. ఇలా చాలామంది ఉన్నారు. ఇప్పుడు టైంకి నాకు గుర్తు రావట్లేదు, చాలామంది ఉన్నారు వీళ్ళంతా. మీరందరూ ప్రతిరోజు 2 పూట్ల జూమ్ చేయండి. ఆ జూమ్లో మీరు అన్నీ చెబుతూ కూడా వీడియో జూమ్ చేయండి. దాంట్లో మీరు ఈ ట్రేడింగ్ ఎలాగో వాళ్ళకి నేర్పండి. ఎందుకంటే ఒక ఆడపిల్లకి లేదా ఒక తెలియని వాడికి ట్రైనింగ్ చేసి సంపాదించుకోవడానికి ఒక చట్టబద్ధమైనటువంటి ఒక మార్గానికి మీరు ట్రైనింగ్ ఇస్తున్నారంటే ఖచ్చితంగా భగవంతుడు మీకు మంచే చేస్తాడు. మనందరికీ పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ మంచి జరగాలంటే కనీసం 10 మందికి అవకాశం వచ్చినప్పుడైనా సరే మనం సాయం చేయాలి, న్యాయం చేయాలి. అలా చేసినప్పుడే మనకు ఆ దేవుడు మన వైపు చూడగలడు. మనం గుర్తుండిపోతాం, పలానప్పుడు మధు ఇచ్చాట, పలానప్పుడు జోసఫ్ చెప్పాడు మనకి, ఇలా చేశాడండి. మళ్ళీ అలాగే ఎవరైనా ఉంటే వాళ్ళ చేత చేయించండి. జూముల్లో ఇవన్నీ కూడా ట్రైనింగ్ చేయించండి, వీళ్ళందరికీ నేర్పించండి. మీరు చేసినటువంటి ఈ నేర్పించినటువంటి పుణ్యం కలకాలం మీకు ఉండిపోద్ది. ఎందుకంటే 10 మంది ఆకలి తీర్చిన అవుతాం, 10 మంది అవసరాలు తీర్చిన అవుతాం, 10 మందిని ధనవంతులు చేసిన అవుతాం. ఎందుకంటే మరి ఇలాంటి అవకాశం మళ్ళీ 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 మన ఊరికి రాదు. కాబట్టి చేయండి. అలాగే గ్రూపుల్లో దాని మీద ఎవరైనా ప్రశ్న ఇస్తే ఆ గ్రూపులకి ఆన్సర్ చేయండి. గ్రూపుల్లో మీరు వాటికి సంబంధించిన అనేక రకాలైన వీడియోలు కానీ, ఆడియోలు కానీ, అన్నీ యూట్యూబ్ లింక్స్ కానీ అవన్నీ వాళ్ళకి మీరు కూడా తయారు చేసి పెట్టండి. నెక్స్ట్ వాట్సాప్ గ్రూప్ 30 మంది పడతారు. అలాంటి గ్రూప్లో 30 మందికి కలిపి గ్రూప్గా వాట్సాప్ పెట్టేసుకోండి. దాంట్లో లైవ్ ట్రేడ్ చేయండి. మన ట్రేడ్ వాళ్ళు అక్కడ చూసుకుంటూ ఉంటారు, వాట్సాప్లో ఉంటారు, పక్కన చూస్తూ ఉంటారు. అదిగో అక్కడ వెళ్ళమ్మా, దాన్ని ఓపెన్ చేయమ్మా, అది దాన్ని కొనమ్మా, ఇలా కొనమ్మా, టైప్ చేయమ్మా, అలా కాదు ఇలాగే ఎలా కొనాలి అంటే వాళ్ళు మళ్ళీ మీరు చెప్పండి. ఇలాగా ఆ గ్రూపులు కూడా మీరు క్రియేట్ చేసుకోండి. ఈ క్షణం నుంచే గ్రూపులు కూడా పెట్టేసుకోండి. ఇలా అన్ని రకాలుగా మనం చేసి ఇప్పుడు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మనం ట్రేడింగ్కి వెళ్తున్నాం చూసా. ఇక్కడ జరిగిన ట్రేడింగు అమెరికాలో ఉన్నటువంటి బిట్ కాయిన్ పెద్దలందరికీ తెలియాలి. ఇది మన నెక్స్ట్ టార్గెట్. బిట్ కాయిన్ పెద్దలందరికీ తెలియాలి. కొడితే అంత కరెక్ట్గా కొట్టాలి మనం. కాబట్టి ఈ ప్రయోగ యోగంలో, ప్రయోగ యజ్ఞంలో మీ ప్రతి ఒక్కరూ ఇందులో మీరు భాగస్వామి. క్రిప్టో అంటే పదాలు కూడా పలకలేని వాడిని ఒక మంచి ట్రేడర్గా మార్చాలనుకునే నా ఆశయాన్ని మీ ఆశయంగా మార్చుకొని, మీ అవసరాన్ని ఆశయంలో నెరవేర్చుకొని, తెలీదు అన్న ప్రతి మనిషి కూడా మీకు చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నాకు అన్నీ తెలుసు అనేటువంటి ఒక ట్రైనరు ఎలా అయితే ఉంటాడో అలా మీరందరూ తయారయ్యేలాగా 62 గంటలు వాడదాం. ఎవ్వరు అందరూ కూడా దీన్ని జాగ్రత్తగా వినియోగించుకోండి. కాయిన్స్ ఎన్ని దొరికాయి, ఎంత రేటుకి వెళ్ళింది, ఏ మైండ్లోకి వద్దు. ధర కిందకి వెళ్ళినా మీదకి వెళ్ళినా దాన్ని పట్టించుకోవద్దు. ఎందుకంటే మన తాలూకు ఒరిజినల్ క్రిప్టోలో అది పైకి వెళ్తుంది. ఎందుకంటే దాన్ని పుట్టకే ఎదగడానికి దమ్మున్నట్టుగా పుట్టించాను. మనందరం అలా చేసాం. దాని ఎదుగుదలే అందరికీ కనబడేలాగా, దాన్ని తలెత్తి చూసే అంత ఎత్తుకెళ్ళిపోయేలా దాన్ని డిజైన్ చేశాను.
ఇంక అది మీకు అద్భుతం అవుతుంది. కానీ ఇప్పుడు ఆ అద్భుతాన్ని తెచ్చి మీ ఇంట్లో పెట్టాలంటే ఇప్పుడు ట్రైన్ అయిపోవండి. ఆ ట్రైనింగ్లో అందులో ఉన్న క్యూసీసీ కాయిన్ ట్రైనింగ్ చేస్తున్నటువంటి ట్రేడింగ్లో క్యూసీసీ కాయిన్ ఏ రేటుకి వెళ్ళింది, ఎంతకి వెళ్ళింది, ఎంతకు తగ్గింది, ఏం బుర్రలోకి వద్దు, అదేది మీ మైండ్లోకి వద్దు. నేను అమ్మగలుగుతున్నానా, కొనగలుగుతున్నానా లేదా, that's all. నేను ఇంకోటి చెప్పగలుగుతున్నానా లేదా, that's all. ఉన్న ఆప్షన్స్ అన్నీ వాడుకుంటున్నాను లేదా, that's all. నాకేమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆ నేను ఇచ్చిన ఆప్షన్స్లో పెట్టి అవి కంప్లీట్ చేశాను లేదా, that's all. ఈ 62 గంటలు నేను నా ఉన్న సమయాన్ని అంతా వాడుకున్నాను లేదా, that's all. మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. 62 గంటల్లో నేనేం చేయగలను అనేది నువ్వు చెప్పగలిగేలా మళ్ళీ జీవితంలో ఇలాంటి అవకాశం రాదు. మీరు చేయండి. ఈ టీవీలు చూసి ఆ టీవీల దగ్గరికి మనం తీసుకునే ముందు ఒక 62 గంటలు దీని మీద బుర్రపెట్టండి. మనకున్న వంటలు వగేరలు, పిల్లలు వగేరలు అన్నీ పనులు పనులా చూసుకున్న ఖాళీ టైంలో మళ్ళీ మొత్తం చిన్నక్క పెద్దక్క పక్కింటి వదిన అందరూ కలిపి ఒక గ్రూప్ చేసుకుని దాన్ని చేసుకోండి. ఒక దగ్గర కూర్చొని దాన్ని నేర్చుకోండి. ఎక్కడో ఉన్న వదినకి ఇంకో దగ్గర ఉన్న చెల్లెలు కూడా 30 మంది గ్రూప్లో కలపండి. వాళ్ళందరికీ మీరు నేర్పించండి. అలా ఏం డబ్బులు పెట్టవసరం లేదు దీంట్లోనూ. ఈ ట్రైనింగే ఎప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటే అప్పుడు కొనుక్కోమనవచ్చు. ఓకే, సో ఈ విధానం వల్ల మొన్నటి కంటే ఎక్కువ మంది పాల్గొనే ఛాన్స్ ఉంది. మొన్నటి కంటే ట్రేడింగ్ని ఇష్టం వచ్చినట్టు కొట్టేయకుండా ఒక క్రమ పద్ధతిలో చేయడానికి ఇప్పుడు నేను మార్చాను. అందరూ ఒక నిమిషంలో ఒకటే కొనగలరు, అది ఆర్డర్ ఇవ్వగలరు, బయింగ్ పెట్టగలరు. మీరు 0.05 అని మీరు రాస్తేనే కానీ అది వెళ్దు. ఎవరికి తెలియకపోయినా నేర్పడానికి 62 గంటల టైం ఉంది కాబట్టి ఇది నేర్పడానికి అనేక మార్గాలు, జూము గ్రూపులు, వాట్సాప్ గ్రూపులు, వాయిస్ గ్రూపులు, ఇలా ఎన్నో ఉన్నాయి. డైరెక్ట్ ప్రాక్టికల్గా ఉన్నాయి, ఫోన్ కాల్లో మాట్లాడుతూ ఎన్నో మార్గాలు ఉన్నాయి. వీటన్నింటి మార్గాల్లో ఈ 62 గంటలలో ఒక క్రిప్టో యూనివర్సిటీ on the line అని దీనికి మనం అనుకుందాం. అందులో ట్రైన్ అప్ అవుదాం, అందులో మనం చదువుకుందాం. కిభో క్రిప్టో యూనివర్సిటీ ఆన్లైన్ ట్రైనింగ్ ప్రోగ్రాం అని అనుకుందాం. అలా చేసుకొని మనం ఆ యూనివర్సిటీలో పలానప్పుడు యూనివర్సిటీ ట్రైనింగ్ అయింది, ఆ ట్రైనింగ్ హోల్డర్ నేను అని మీరు గర్వంగా చెప్పుకునేలా the ట్రైనింగ్ ప్రోగ్రాం నడుపుతారని, నడుస్తామని నేను సంపూర్ణమైన విశ్వాసంతో రేపు ఫస్ట్ అవర్లోనే మీకు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకు ఉన్నటువంటి దీన్ని మీకు రిలీజ్ చేస్తున్నాను. మీ సీనియర్ మీకంటే గొప్పడు కాదు, నేర్చుకోండి, వాడు మించిన ట్రేడర్గా మారిపోవచ్చు. నిన్న 0.05 నుంచి మొదలెట్టి 7, 8 కాయిన్స్ కూడా ఒకరు ఇద్దరు కొనుక్కున్నారు. అది అదృష్టం మీద వచ్చింది, ట్రేడింగ్ కెపాసిటీ కాదు అది. ఇది నిన్నటిదంతా చేయి పెట్టి దొరికితే తీసుకుంది అంతానా. కానీ ఈసారి అదృష్టం మీద ఉండదు, ట్రేడ్ చేసేలాగా పెట్టాను. ఎందుకంటే నిమిషానికి ఒక్కసారే కొనగలం మనం. రన్నింగ్లో చూద్దాం, మనందరం అయిపోయిన తర్వాత దీన్ని ఏం చేయాలి, ప్రపంచం తీసుకున్నప్పుడు దీన్ని ఎలా చేయాలి, అన్నీ చేద్దాం. ఇదిలా నేర్చుకోవడం వల్ల మరొక దారి ఏంటి చెప్తాను. ఇది చాలా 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 ఇంపార్టెంట్. అదేంటి చెప్పినా, రేపు స్కై అండ్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు మన ఎక్స్చేంజ్లో ఎలా కొనుక్కోవాలి, దాన్ని కేవైటీ ద్వారా తీసుకొచ్చి ఇక్కడ మనం ఏదైనా సరే కూరగాయలో, పళ్ళు, చీరో, బంగారమో ఏదో ఒకటి ఎలా కొనుక్కోవాలి అనేది కూడా ఈ ట్రైనింగ్ ఉన్న వాళ్ళు ఈజీ చేయగలరు. ఎందుకంటే ఎక్స్చేంజ్లో కొనుక్కొని కేవలం ద్వారా తెచ్చి ఇక్కడ అమ్మేసుకోవడం. 10 రూపాయలు అంటే 10% లాభం. మరి అలాంటి లాభదాయకమైన దాన్ని అప్పుడు ఎప్పుడో నేర్చుకోవడం కంటే వాళ్ళందరికీ ఇప్పుడు నేర్పారండి, ఇప్పుడే నేర్పేద్దాం వాళ్ళందరికీ, ఇప్పుడే నేర్పేద్దాం. ఆ ప్రాజెక్ట్ నెక్స్ట్ వస్తుంది, అందులో 10% లాభం ఇప్పుడే నేర్పేద్దాం వాళ్ళందరికీ. ఇటు అటు ఒక్క దెబ్బకి 2 ఉపయోగాలు. ఓకే, కుమ్మేద్దాం. నేను ఈ తీసుకున్న నిర్ణయాన్ని నా కుటుంబం అంతా ఏకీభవిస్తుందని నేను పూర్తి నమ్ముతున్నాను. తెలియనప్పుడు తెలియచెప్పడం అవసరం, రానప్పుడు నేర్చుకోవడం ఇంకా అవసరం. ఇదేది మీకు నేను నేర్పకుండా, ఇన్ని సమస్యలు మీకు తెలియజేయకుండా నేను ఎక్స్చేంజ్ని అలా చేసుకుంటూ పోతే 70,000 మంది ఇండియన్స్ కానీ నాన్ ఇండియన్స్ అంటే ఫారినర్స్ మనం రాత్రి ఈ ట్రేడింగ్లో పాల్గొన్నారు. 70,000 మంది. వాళ్ళు చాలు నాకు ప్రపంచం అంతా తీసుకెళ్ళడానికి. వాళ్ళు ఒక్కొక్కరు ఓ 100 మందికి వాళ్ళ ద్వారా వచ్చిందంటే 70 లక్షల మంది వచ్చేస్తారు నాకు. కోటి మంది అవడం పెద్ద కష్టమేం కాదు అది. కానీ కాయిన్ వాళ్ళెవరో విదేశీయులు కొనుక్కుంటారు, కానీ నా దేశీయులు, స్వదేశీయులు, నా కుటుంబం కొనలేకపోతున్నారు. వాళ్ళ బాధలు ఎంతో రాత్రంతా ఇవి నేను వింటుంటే చాలా బాధ అనిపించింది. రాత్రి నన్ను ఏదోలాగా ఒక మాట అనేసినా మళ్ళీ పొద్దున్న సారీ డాడీ ఆ బాధలో ఏదో అనేసి అని మళ్ళీ మెసేజ్ పెట్టారు. అంటే వాళ్ళు అన్నారు కానీ డాడీ గురించి తెలుసు నాకు అని చెప్పేసి మనం రిలీజ్ అయ్యి మళ్ళీ సారీ అని మెసేజ్ పెట్టారు. అలాంటి ఉత్తమమైన కుటుంబం నాది.
అలాంటి కుటుంబానికి నేర్పకుండా వాళ్ళకి ఇన్నాళ్ళు మీరు ఆస్తిపరులు అవుతారనే దానికి ఒక ట్రైనింగ్ కూడా చేయకుండా కాయిన్ లక్ష తీసిపోయి కోటి తీసిపోతే ఎవరు బాగుపడతారు? ఎక్కడో వేరే దేశస్తులు. వాళ్ళు బాగుపడొద్దని కాదు, వాళ్ళతో పాటు నా కుటుంబం, నా కుటుంబం తర్వాతే అన్ని దేశాలను, నా భారతదేశం తర్వాతే అన్ని దేశాలను గొప్పగా ఇందులో ట్రేడింగ్ చేయాలని ఆకాంక్షించి ఆలోచించి నా తాలూకా ఆలోచనని మీకు తెలియజేస్తున్నాను. మీరు నాకు తోడై ఉంటారని, మనం ఎంచుకున్న ఈ ప్రోగ్రామ్ని మనం ఒక దుందుబిలా రుధిరములా మనం దీన్ని కంప్లీట్ చేసుకొని ప్రపంచానికి ఇంతవరకు తెలియని ఒక కిభో క్రిప్టో యూనివర్సిటీ ట్రైనింగ్ దమ్ము ఎలా ఉంటుందో నెక్స్ట్ మనం రియల్ ట్రేడింగ్కి వెళ్ళినప్పుడు చూపిందామా? జై హింద్.